అయితే ఇట్లా ఉంటుంది. ఇట్లా ఫూల్ ఫూల్ ఉండాలి రైస్. నేను రైస్ వండే కంటే ముందు చెప్పాను కదా, ఏంటంటే రైస్ని అందులో కొద్దిగా మనము రైస్ కుక్కర్లో పెట్టుకున్నా ఎట్లయినా పర్లేదు, మనం ఏంటంటే కొద్దిగా ఆయిల్ సాల్ట్ వేసి పెట్టేసుకొని ఇట్లా ఫూల్ ఫూల్ అయితే రావాలన్నం. లేకపోతే రైస్ అంత పులిహోర అంత బాగా అనిపించదు. ఇట్లా ఉండాలన్నమాట. నేనైతే 1.5 కేజీ అయితే చేస్తున్నా, ఎందుకంటే మా ఎవరికన్నా ఇవాళ కొద్దిగా ఇవాళ అన్నట్టు అనిపించింది అన్నట్టు 1.5 కేజీ అయితే చేస్తున్నాను. ఇంకా ఎలా ఏంటి అనేది ఇంకా ముందు చూపిస్తా. చింతపండు అయితే బాగా మరుగుతుంది, దానికి సరిపడంత అనమాట. ఆయిల్ అది రైస్కి సరిపడంత చింతపండు దగ్గరికి గుచ్చుగా మనము చింతపండు నానబెట్టి చేసుకొని అందులో మనం ఆయిల్, పసుపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్ వేసి మంచి దగ్గరికి మరగనివ్వాలన్నమాట. నేను ఆల్రెడీ అయితే ఇందులో నేను పసుపు, ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఇది వేసేసుకుంటున్నాను. ఈ కరివేపాకు ఇది కొత్తిమీర వేసేసి ఆయిల్ కూడా వేస్తున్నాను అందులో. ఒక 2 స్పూన్స్ అంతా ఆయిల్, అంటే రైస్ని బట్టి మనం రైస్ని తీసుకునే దాన్ని బట్టి అయితే చేయాలా. ఇదిగా దగ్గరికి మరగాలన్నమాట బాగా. మంచిగా దగ్గరికి మరిగిన తర్వాత అప్పుడు మనము ఇంకా రైస్లోకి కొంచెం చల్లార్చి పోపు అయితే పెట్టుకోవాలా. పెట్టేసుకొని ఏం చేసుకోవాలా, ఇదైతే బాగా దగ్గరికి మరగాలన్నమాట. ఆయిల్ అంతా ఇట్లా మంచిగా గుత్తుగా రావాలి. రైస్ అయితే చూసారు కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చింతపండు మంచిగా నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్, లేకుంటే వేడి నీళ్ళు వేసి నానబెడితే ఇంకా మెత్తగా బాగుంటుంది. ఇదేమో ఎర్రమిర్చి దాంట్లోకి సరిపడంత. మళ్ళీ దీనికి కావాల్సింది పల్లీలు, ఈ కరివేపాకు కూడా వేయించుకోవాలి మనము అందులో ఆయిల్లో కూడా వేసుకోవాలి. ఆవాలు అయితే వేపుకోవాలా, సరిపడంత పల్లీలు వేసుకొని దాన్ని మంచిగా నీట్గా వేపాలి. మంచిగా వేగుతున్నవి. ఇంకా వీటిని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వేసుకోవాలి, అది కూడా వేపుకోవాలి మంచిగా. ఇందులోనే మరి రెడ్ మిర్చి కూడా వేసుకోవాలి, ఎర్రమిర్చి. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మా ఇంట్లో మా వాళ్ళందరికీ నచ్చుద్ది, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేనైతే స్కిప్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఈ పల్లీలు ఇట్లా వేయించుకున్నాము, పల్లీలు, కరివేపాకు ఇది. మళ్ళీ ఇప్పుడు ఇందులో జీలకర్ర, రెడ్ మిర్చి ఇలా అంతా వేసుకొని కాల్చి మంచిగా రెడ్గా కొంచెం బ్లాకిష్ లాగా ఇట్లా కలర్ రావాలన్నమాట. ఇట్లా అయినాక మనం ఎలా కలపాలి అనేది చూద్దాం. ఆవాలు కూడా ఇవన్నీ మంచిగా రెడ్గా కావాలి, ఇట్లా కావాలన్నమాట కొంచెం కలర్. ఇప్పుడు మనం ఇందులో జీలకర్ర వేసుకున్నాము, ఆవాలు, ఎండుమిర్చి
అన్నీ అయితే కలిపేసినాము. పల్లీలు నేను చూపించాను కదా ఇందాక, అవన్నీ వేసేసి అయితే మిక్సీ అంతా కలిపేసి పెట్టేశాను. ఇంకా ఒక గంట అవుతే ఇంకా పూజ టైం అవుతుంది. ఇంకా పూజ చేసి వినాయకుడికి అయితే నైవేద్యాలు పెట్టేసేసి ఇంతే అనమాట పులిహోర చేయటం. ఫస్ట్ అన్నం రైస్ చేసుకున్నాము. చేసుకున్నాక దాన్ని కొద్దిలాగా కొద్దిగా గాలికి ఇది చేసేసి అన్నం అంతా విడివిడిగా అంతా కుల్ల కుల్ల వేసి ఒక పెద్ద బౌల్లో వేసి పెట్టాను. పులుసు మరిగేది ఎలా అని చూపించాను కదా, అది మరిగిన తర్వాత అది చల్లార్చి మళ్ళీ ఏమంటారు పల్లీలు వేపింది చూపించాను కదా, పల్లీలు, ఎర్ర ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంకా అవన్నీ కొంచెం చల్లారినాక step by step step by step అయితే ఇందులో అన్నీ కలిపేశాను. ఇంకా పులిహోర అయితే రెడీ అయితే అయిపోయింది. ఇంకా టోటల్గా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఇంతే అనమాట పులిహోర కలుపుకోవటం. ఓకేనా? Okay, have a nice day. Keep smile, take care, bye.